శ్రీవారికి ప్రేమలేఖ అలా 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 వెళ్తున్నప్పుడు పోలీస్ భార్య, sorry, Kanakamahalakshmi recording dance troupe, Vamsi గారి సినిమా నా లైఫ్లో మర్చిపోయాను.
Vamsi గారు.
కృష్ణ గారిలా యాక్ట్ చేయాలంటే పడిపోయింది నాకు.
అవును.
పక్కన చేస్తున్న వాళ్ళు ఎవరు, వాళ్ళంతా కృష్ణ గారు ఒరిజినల్ డూప్స్.
అవును.
వాళ్ళు నిద్ర లేపి కొట్టమంటే కొడేస్తారు వాళ్ళు.
అవును.
వాళ్ళ పక్కన చేయాలంటే నాకు హడలు పుట్టింది. వంశీ లాంటి డైరెక్టరు,
అని ఆ రంగులు ముచ్చులు కట్టిన వీలు, కలర్ వీలు.
అమ్మ ఆయన మామూలుగా కాదు అసలు. ఫస్ట్ వంశీ గురించి చెప్పాలి. ఫస్ట్ నేను వంశీ గారితో యాక్ట్ చేస్తానంటే ఎవరు వంశీ గారితోనా అని అంత రియాక్ట్, అలా డైరెక్ట్ మీ పొండి తెలుస్తుంది అంటున్నారు. ఏమంటారండి వంశీతో అవకాశం అంటే గ్రేట్ డైరెక్టర్ అండి, లెజెండ్. Vamsi is లెజెండ్.
అవును, అయ్యో ఎంత మాట.
కాకపోతే నాకు ఆ రోజు అర్థమైంది. ఫస్ట్ రోజు వెళ్ళాను, సాంగు ఫస్ట్ సాంగ్ పెట్టాను, నీకు హాయిగా ఉంటుందంటే thank you sir అన్న. ఫస్ట్ షాట్ ఏంటన్నా, ఈ కుమ్మరి చక్రం గిర్రని తిరుగుతుంటే దాని మీద నేను నిలబడి తిరగాలన్నాడు. కుమ్మరి చక్రం మీద నిలబడి ఎవడా తిరుగుతాడండి? అప్పుడు అవన్నీ కలెక్ట్ అయింది. అమ్మ వంశీనా
అంత పెద్ద రియాక్షన్ ఎందుకు ఇచ్చారు?
అది ఇవన్నీ గుర్తొచ్చాయి నాకు. సార్ కుమ్మరి చక్రం మీద ఎవడ ఎందుకు ఎవరన్నా నిలబెట్టమంటావా అని నిలబడితే ఆడు చెక్కలు చెక్కలు కొట్టుకుపోయి కింద పడిపోయి ఎందుకు వస్తారంటే అన్నాడు. నువ్వు డాన్సర్ బాను తల్లి, నువ్వు చేస్తారు బాగా చేస్తారు అన్నాడు ఆయన. ఇది ఎక్కడ పోవాలంటే అంటే పోనీ కూర్చుని చేయండి అన్నాడు. సరే కూర్చుని చేయమన్నాడు అంటే గిర్రని చెప్తే దోమని ఎగిరి పడితే దెబ్బలు దెబ్బలు, కానీ మొండు చేద్దాం వన్ మోర్ అన్న. ఆయన కొంచెం షాక్ అయ్యాడు. రెండోసారి దెబ్బలు, ఆ చక్రం మీద పడిపోయింది, ఆ అమ్మాయి తోసింది మాధురి హీరోయిన్. మూడో షాట్ ఓకే అయిపోతే చాలా కోపం వచ్చింది వంశీ మీద నాకు.
నాకు
అని సరే అని వెళ్ళిపోయాను. తర్వాత రాత్రి వచ్చి దెబ్బలు తగిలిందా అన్నాడు. పర్లేదండి ఏముందండి, సరే సర్లేండి మనం దీన్ని 14 ఫ్రేమ్స్లో చేద్దాం, టెక్నిక్ ఉంది కదా అంటే 14 అది అప్పుడే చేయొచ్చు కదా అంటే is a fantastic director. But
and మంచి నాలెడ్జ్ అండ్ టెక్నికల్ ఎక్సలెన్స్ ఉన్నవాడు.
అదే అవును, సో అదొక ఎక్స్పీరియన్స్ నాకు. బట్ నా లైఫ్లో మర్చిపోలే సినిమా. ఆ ప్రాక్టీస్ అంతా కూడా ఒక డూపు నాతోనే పెట్టుకుని రాత్రి నాతో నిద్రపోయేవాడు,
అవును, ఆ సాంగ్ కూడా అప్పుడు చాలా పెద్ద హిట్ సాంగ్ పెట్టారు మీకు.
నాతో నిద్రపోయేవాడు, పొద్దున్న నిద్ర లేచేవాడు, నాతోనే పడుకునేవాడు. కింద బెడ్ రాత్రంతా గురుగారు పవర్ హ్యాండ్స్ అంతా పవర్ అంతా హ్యాండ్స్లోనే ఉంటుందండి.
ఓకే.
ఇలాగే నన్ను మోటివేషన్ అనమాట. పొద్దున్న లేవగానే గురుగారు రెడీ అనేవాడు. ఇలా చేసి ఆ బాడీ లాంగ్వేజ్ నాలోంచి పోవడానికి 6 నెలలు పట్టింది.
అబ్బా,
సో అది కనక మహాలక్ష్మి, పోలీస్ భార్య, రియల్ వారిది.
అవును,
తర్వాత అఫ్కోర్స్ చిత్రం చిత్రం was my showcase film.
Showcase.
నాగేశ్వరకి దేవదాస్ ఎట్లను, కృష్ణ గారికి అల్లు సీతారాం, నరేష్కి.
జంబలకిడి పంబ, అది ఈవీవి సత్యనారాయణ గారికి 100% క్రెడిట్.
అవును.
ఆయన థాట్లోంచి వచ్చింది. దాని టైటిల్ కూడా వేరే ఉండేది, అది ఎవరికి తెలియదు.
ఏంటిది?
ఒరిజినల్గా నాకు కథ చెప్పి ఎలా ఉందంటే బ్రహ్మాండంగా ఉందన్నాను. తిరుపతిలో రాత్రిపూట మద్రాసు నుంచి కారేసుకొచ్చాడు. చైనా అన్నాడు. తప్పకుండా చేయండి నేను చేస్తున్నా అన్న. టైటిల్ ఏంటంటే ఆ సినిమా టైటిల్ పేరు రివర్స్ గేర్.
అవును, ముందు రివర్స్ గేర్ నాకు గుర్తుంది, నేను రాశాను అది.
అది తర్వాత మార్చారు ఇవన్నీ.
ఆ తర్వాత మార్చారు జంబలకిడి పంబని. అవునండి.
ఆ తర్వాత మార్నింగ్ ఫోన్ చేసి జంబలకిడి పంబ అన్నాడు. ఏంటన్నా టైటిల్ అన్నాడు. బ్రహ్మాండంగా ఉంది పెట్టేద్దాం అన్నా. అంటే first
అది ఏదో సినిమాలో రేలంగి గారి ఊతపదం అండి.
Mayabazar,
Mayabazar కాదు, మాయాబజార్ కాదు,
sorry sorry sorry, correct correct correct, Jambalakidi Pamba.
ఏదో ఫిల్మ్లో, విజయవాడ ఫిల్మే
So అలా ఈ ఫిలిమ్స్ అన్నీ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకుంటే నాలుగు స్తంభాలంటే చాలామంది తెలవచ్చు, కానీ ఎస్పెషల్లీ కనకమహాలక్ష్మి, జంబలకిడి పంబ, చిత్రం భళారే విచిత్రం మూడు సినిమాలు కూడా తరాలు దాటి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు యూత్కి కూడా ఎలా వెళ్ళిందంటే వాళ్ళ తరాలు తరాలు చూపిస్తూ ఎంజాయ్ చేసుకుంటూ పిల్లలు దాంట్లో పెరిగారు.
అది హోమ్ వ్యూయింగ్కి అద్భుతంగా ఉంటుందండి.
సో
ఇప్పుడు థియేటర్స్లో రిలీజ్ చేసే అవకాశాలు లేవు కానీ, బట్ ఇంట్లో కూర్చొని చూస్తుంటే హిల్లేరియస్ కామెడీ, ఆ వంశీ గారి స్కూలు, ఆ స్టైలు.
లేవు లేవు లేవు, ఎస్ ఎస్ ఎస్,
ఇప్పుడు కొత్తగా వచ్చే డైరెక్టర్లు ఎంతమంది ఫాలో అవుతారో ఆ స్కూల్ని ఫాలో అవ్వడానికి ట్రై చేస్తున్నారు, ఫాలో అవ్వలేకపోతున్నారు వంశీ గారి స్కూల్ కానీ, బట్ they are trying.
అవును అవును, ఎస్ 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 ఎస్, అవును
అప్పుడు ఇప్పుడు కమింగ్ టు your career, ఇప్పుడు నార్మల్గా మీరు ఇందాక మీరే చెప్పేశారు, నేను అడుగుదాం అనుకున్న మాట అది ఏంటంటే, మీరు విజయ నిర్మల గారి కొడుకు కాకపోతే అస్సలు మీరు హీరోగా అయి ఉండేవారా అనేది. బట్ మీరు చెప్పారు ఏదో ఒక అవకాశం ఎవరో ఒకరి ద్వారా వస్తుంది, బట్ అది నిలదొక్కుకోవడానికి మాత్రం టాలెంటు, సహనం ఇన్ని కావాలని చెప్పారు.
అంతే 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 అంతే.
బట్ మీరు ఒక్కసారి కనుక వెనక్కి తిరిగి చూసుకుంటే మీరు సాధించాల్సినంత సక్సెస్ మీరు సాధించారు అనుకుంటున్నారండి? ఎందుకంటే because మీకు స్టూడియోలు ఉన్నాయి, ఇండస్ట్రీ అంతా మీ చుట్టూరా ఉంది. మీరు ఒక అంటే ఎంత రేంజ్కి వెళ్ళాలని అనుకున్నారో అంత రేంజ్కి వెళ్ళాను అనుకుంటారా మీరు?
నేను అదే చెప్తానండి, success is not a destination, it is only a station. You to stop and go forward. హీరోగా అదే చెప్పాను కదా, నేను ఎవరితో పోటీ లేదు, చిరంజీవి గారితో పోటీ లేదు ఆ రోజుల్లో. ఒక రాజేంద్ర ప్రసాద్ కొంత కాంపిటీషన్ ఉండేవాడు కామెడీ హీరోస్ కాబట్టి. కానీ నా హిట్స్ ఏదైతే బ్లాక్ బస్టర్ హిట్స్ ఆ రోజుల్లో top collection 4 crores 5 crores super hits ఇచ్చాను. కానీ నాకు నచ్చలేదు. తర్వాత వచ్చిన సినిమాలు నేనే వదిలేశాను, వద్దనుకున్నాను, రాజకీయాల్లోకి వెళ్ళిపోయాను. సెకండ్ ఇన్నింగ్స్ వచ్చిందే, ఈ సెకండ్ ఇన్నింగ్స్ అనేది నా మోస్ట్ సాటిస్ఫాక్టరీ ఇన్నింగ్స్ అండి.
ఇక్కడ ఒక్క